హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Parvathi Gummadadhala. Evening vlog అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక నా పొద్దున్న మీకు చెప్పిన అది ఒకటే పూట అదే టమాటా రైస్ చేసిన, ఎందుకంటే ఎండాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తినాలనిపిస్తుంది. ఇక ఆ కోరికలు అయితే మనం వదులుకోలేము, ఒక పూటనే చేసుకుంటే అయిపోద్దని ఒకటే పూట చేసిన. ఇక ఇప్పుడైతే అన్నం వండాలా, అన్నం వండేసి నైట్ పప్పు ఉంది, ఆ పప్పుతోటి ఈరోజు మా ఆరగింపు అనమాట. ఈ నైట్ మంచిగా మాకు వాతావరణం చూడండి, అని చూసినావా వాతావరణం చూడండి, మంచిగా వర్షం పడుతున్నట్టు 4 చినుకులు పడింది, ఆగిపోయింది. మంచిగా అసలు భలే సంతోషంగా ఉన్నా నేనైతే. ఏమి సెగలండి, మా రేకులు చూపెట్టుమా, మా అందులో రేకులు ఏమి సెగలు వస్తున్నాయి అంటే మామూలు సెగలు కాదు. ఇదిగో చల్లగా అయిపోయింది వాతావరణం, ఉరుములు మెరుపులు ఏడమంటే వర్షం ఫుల్ పడుతుంది ఏడనో బాగా. మాకు కూడా మెరుస్తుంది కదమ్మా, మంచిగా మెరుస్తుంది, కానీ వర్షం పడేట్టు కనపడట్లేదు. వర్షం కనపడితే హాయిగా ఉంటుంది. ఈ రోజు నైట్ అన్నా చల్లగా పనుకుంటాం, రోజు ఉడక ఉడక ఉడక. హలో అండి, అందరూ సండే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా? సండే అంటే ఎవరికైనా ఫండే, నిజంగా ఎంజాయ్ చేయాలి.
పొద్దున్న chapalu తీసుకొచ్చారు కదా, ఇదిగోండి మీకు చూపించినా కదా. పొద్దున్న చేపలన్నీ కడిగేసి మంచిగా ఉప్పు కారం పసుపు వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక నా అయితే నైట్ పప్పు చేస్తున్నాను, అది కూడా వ్లాగ్లో పెట్టున్నా. నిన్న నైట్ పప్పు చేస్తున్నా, అది కూడా వీడియోలో పెట్టున్నాను. ఆ పప్పు అట్లానే ఉంది. ఇక నా పప్పు ఏం చేయాలి చెప్పండి? ఇక్కడ పులుసు పెట్టేస్తే ఆ పప్పు దాకా పడేయాలి కదా అని ఇక నా నైట్ పప్పు ఉంది, ఈరోజు తినేద్దాం, chapalu అయితే ఫ్రై చేస్తాను చెప్పిన సరే అన్నాడు ఆయన. ఇంక అందుకని chapalu అయితే తీసినాను, ఇవైతే ఫ్రై చేస్తా ఈరోజు. అయితే ఆ నైట్ పప్పు, ఇక ఈ chaapala fry ఇక ఈరోజు ఈ నైట్ వ్లాగ్లో.
ఫ్రైకి అయితే మంచి పలసగా ఉంటే సూపర్ ఉంటాయి, భలే ఉంటాయి ఫ్రైకి. పలసగా ఉండాలి, మంచిగా వస్తుంది ఫ్రై. మందంగా ఉండేటి ఏంటంటే పులుసులోకి అయితే బాగుంటుంది.
బయట మటుకు భలే గాలి వస్తుంది, పండు పోదాం, సూపర్ గాలి వస్తుంది, భలే గాలి వస్తుంది, హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. మంచిగా ఉయ్యాల కూర్చొని మంచిగా ఉయ్యాలు,
చక్కగా ఉయ్యాలు రండి, మా ఇంటికి చల్లటి గాలి వస్తుంది ఈరోజు, భలే హ్యాపీగా ఉంది నాకైతే. ఓకే అండి, కాసేపు అయితే కూర్చొని ఉయ్యాలు ఊగుతూ ఉంటాను, vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉండండి. హలో అండి, ఇక మంచిగా chapalu అయితే ఫ్రై అయిపోయినాయి. ఒకసారి అయితే ఫ్రై చేసిన నేను, మళ్ళీ కొంచెం గరం అవుతాయి అని మళ్ళీ మళ్ళీ చేస్తున్నా. కొంచెం బాగుంటాయి కూడా రెండోసారి ఫ్రై చేస్తే. ఇక డీప్ ఫ్రై అంటే
రెండుసార్లు చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే కరకరలాడుతుంటాయి మంచిగా మెత్తపడకుండా. ఫస్ట్ వేయించి పక్కన పెడతాం కదా, అవి కొంచెం మెత్తపడిపోతాయి, అందుకని నేను రెండోసారి కూడా వేసేస్తా. ఇదండి ఫ్రై అయితే అయిపోయింది. ఈరోజు అయితే మీరు ఏమంటున్నారో కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.
ఇంకా రాత్రి పప్పు అయితే ఉంది, ఇంకా దానికి సగం పెట్టేసిన. ఇంకా ఎందుకు వేస్ట్ చేయాలి, food వేస్ట్ చేయకూడదు. అది దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఆ food దొరకని వాళ్ళు ఎంతమంది. ఇంకా రాత్రి పప్పు ఇంకా నా సగం పెట్టేసిన. ఆ రాత్రి పప్పు ఘాటు వస్తుంది బాగా. రాత్రి పప్పు ఈ chaapala fry అంతే ఈరోజు. ఎందుకంటే మంచిగా chaapala fry అయితే అయిపోయింది. chaapala fry అయితే అయిపోయింది. ఇక్కడ భోజనం చేయడమే పోయి. మీరైతే ఏం వండుకున్నారు ఈరోజు, మీ పిల్లలకి ఏం చేసి పెట్టారు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టాను.